హాయ్ అండి, నేను Durga Sriram, political analyst. Janasena party లేటెస్ట్గా కోడి పందాలు నిర్వహించారు. అక్కడేమో ఈ జనసేనకు సంబంధించిన ఫ్లెక్సీలు, జెండాలు పెట్టారని చెప్పి పెనమలూరు నియోజకవర్గంలో ఒక నాయకుడిని, జనసేన నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ ఏంటి దీంట్లో వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ అంశాలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మికమైన అంశాలు, భక్తికి సంబంధించిన అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, సినిమాలకు సంబంధించిన అంశాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఎప్పటికప్పుడు మీకు వీడియోలు అప్లోడ్ అవ్వగానే మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. అట్ the same time కేవలం పొలిటికల్ అంశాలు మాత్రం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం పొలిటికల్ వేదాంత ఛానల్ని ఉంది, అది కూడా పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇక విషయంలోకి వస్తే నిన్న తెలిసిన వార్త ఏంటంటే జనసేన పార్టీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆ ప్రెస్ నోట్ సారాంశం ఏంటంటే అది జనసేన నాయకుడు వేములపాటి అజయ్ కుమార్ పేరుతో ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దీంట్లో విషయం ఏంటంటే పెనమలూరు నియోజకవర్గంలో మువ్వా గోపాలకృష్ణ, ఈయన్ని రాజా అని అంటారంట. ఈయన కంకిపాడు దగ్గర ఒక కోడి పందాలు నిర్వహించారు. అందులో ఆ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు, జెండాలు ఆ ప్రదర్శించారు దాంట్లో అన్న ఉద్దేశంతో ఈయన మీద చర్యలు తీసుకో, అంటే ఈ కోడి పందాలు అనేది జనసేన పార్టీ విధానానికి వ్యతిరేకం అని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందంట. సో మామూలుగా అయితే షోకాజ్ నోటీసులు అవి ఇస్తారు, షోకాజ్ నోటీస్ కూడా కూడా డైరెక్ట్గా సస్పెండ్ చేస్తారు. ఇది ఆ న్యూస్ సారాంశం. సరే, అయితే దీనికన్నా ముందు అసలు తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ గారు కూడా అక్కడ అంతకుముందు ఇలాంటి బర్రెలు ఏర్పాటు చేద్దామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో ఒక ఒక బర్రెలు రెడీ చేసుకుంటూ ఉంటే కోడి పందాల బర్రెలు, ఇది జనసేన పార్టీకి వ్యతిరే విధానానికి వ్యతిరేకం, ఈ కోడి పందాలు నిర్వహించడం అనేది జనసేన పార్టీ విధానానికి వ్యతిరేకం. సో నా నియోజకవర్గంలో ఎవరు కూడా కోడి పందాలు ఆడడానికి వీల్లేదని చెప్పి ఆ పోలీసులు పంపించి ఆ బర్రెలన్నీ కూడా మళ్ళీ దున్నించేశారు. ఫ్లాట్గా చేసిన వాడు అంటే మళ్ళీ దున్నించేశారంట. సో చాలా సీరియస్గా మరి ఆ విధానాన్ని తీసుకున్నారు. మరి ఎందుకు తీసుకున్నారో తెలియదు కానీ మొత్తానికి జనసేన పార్టీ ఆ విధానాన్ని తీసుకుంది. అయితే ఇది సరైన విధానమా కాదా అనేది మళ్ళీ మనం మాట్లాడదాం. ఎనీవే మొత్తానికి ఆయన మీద చర్యలు తీసేసుకున్నారు. డైరెక్ట్గా పార్టీ నుంచే సస్పెండ్ చేశారు. ఎవరు ఆయన, మువ్వా గోపాలకృష్ణ అనే అతన్ని కంకిపాడులో ఈ కోడి పందాలు పెట్టారని చెప్పి అక్కడ ఫ్లెక్సీలు, జెండాలు ఉన్నాయని. అయితే మరి ఇలాంటి విధానం విధానపరమైన నిర్ణయం తీసుకున్న జనసేన పార్టీ లాస్ట్ ఇయర్ తెలుగుదేశం పార్టీకి నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కోడి పందాలు మన సంస్కృతిలో భాగం అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ తోటి ఇప్పుడు ఆయన పొత్తులో ఉన్నారు. అంత విధానపరంగా అంత తేడాలు ఉన్నప్పుడు మరి ఎలాగా వాళ్ళతోటి పొత్తులో ఉన్నారు తెలియదు. మరి ఇప్పుడు కూడా అనేక మంది తెలుగుదేశం నాయకులు, మంత్రులు, డైరెక్ట్గా మంత్రులే కోడి పందాలు వేశారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళ మీద ఎలా మాట్లాడతారు? ఎందుకంటే ఈ మా విధానపరమైన నిర్ణయాలు కొన్ని ఉంటాయి. ఆ విధానపరమైన నిర్ణయాలప్పుడు మరి పార్టీ సిద్ధాంతాలకి వ్యతిరేకంగా, విధానపరమైన నిర్ణయాలకు వ్యతిరేకంగా వేరే పార్టీలు కానీ వేరే వాళ్ళు కానీ ఉంటే మరి ఎట్లా ఇలా ముందుకెళ్తారు? మరి వాళ్ళకు కూడా ఇది కరెక్ట్ కాదని చెప్తారా పవన్ కళ్యాణ్ గారు ఏంటి అనేది ఒకటి. ఇది కాకుండా భారతీయ జనతా పార్టీ తరఫున ఏకైక మంత్రిగా ఉన్న సత్యకుమార్ గారు, ఆయన కూడా కోడి పందాలు కోళ్ళు పట్టుకుని కో రెండు కోళ్ళతోటి అటొక ఎవరో పట్టుకుని ఇటు ఈయన కోడి పందాన్ని కోడిని పట్టుకుని ఆడడం జరిగింది. మరి సత్యకుమార్ గారిని కూడా మరి విమర్శిస్తారా, ఇలా మీరు చేయడం కరెక్ట్ కాదు, కోడి పందాలు వేయడం కరెక్ట్ కాదని చెప్పి మరి జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ విమర్శిస్తారా ఏంటి అనేది ఒకటి. ఎందుకంటే వాళ్ళతో పాటు కూడా పొత్తులో ఉన్నారు, భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నారు, ఇటు తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నారు. కానీ కోడి పందాలు నిర్వహించడం అనేది మా పార్టీ పద్ధతికి వ్యతిరేకం అని చెప్పి ఇప్పుడు జనసేన వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సరే, వీళ్ళిద్దరి సంగతి పోని కాసేపు పక్కన పెడదామంటే ఇంకొకటి ఏంటంటే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ బొలిశెట్టి శ్రీనివాస్ కూడా మొన్న ఈ పందాలకు సంబంధించి మన పండగల్లో పందాలు బర్రెలు జరుగు దగ్గరికి వెళ్ళి స్నేహితులు పిలిచారని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ మీడియా వాళ్ళతో మాట్లాడుతూ ఇది సంక్రాంతిలో పండ సంక్రాంతి పండుగలో ఈ కోడి పందాలు ఒక భాగం అని చెప్పి మాట్లాడటం జరిగింది. సరదాగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన బాహుబలి అని పిలుస్తుంటారంట, జనసేన బాహుబలి అని పిలుస్తుంటారంట. మరి ఆ జనసేన బాహుబలి లాంటి బొలిశెట్టి శ్రీనివాస్ మీద ఏవైనా చర్యలు తీసుకుంటారా పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎవరో చిన్న నాయకుడిని కంకిపాటి దగ్గర ఏదో ఒక చిన్న నాయకుడిని ఇమ్మీడియట్గా పెనమలూరు నియోజకవర్గం ఆయన్ని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశారు. కనీసం నోటీస్ ఇవ్వడం కూడా కాకుండా కానీ సస్పెండ్ చేశారు డైరెక్ట్గా. మరి బొలిశెట్టి శ్రీనివాస్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఇది జనసేన పార్టీ కొంచెం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రజలకి. ఎందుకంటే ఒక దగ్గర ఒకలాగా ఒక దగ్గర ఒకలాగా ఉండటం కరెక్ట్ కాదు కదా. ఇది కాకుండా రాజోల్ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, అటు టీడీపీ నాయకులు, ఇటు జనసేన నాయకులు కూడా పోలీసుల మీద ఒత్తిడి తెచ్చారు, మాకు బర్రెలు నిర్వహించుకోవడానికి, కోడి పందాలు నిర్వహించుకోవడానికి అనుమతి ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా ఒత్తిడి తెచ్చారని చెప్పి మీడియాలో వార్తలు వచ్చినాయి. మరి రాజోలుకు సంబంధించిన నాయకుల మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ చెప్పాలి. ఇవి కాకుండా అసలు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో ఈయనకి క్లోజ్ అసోసియేట్గా ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు మొన్నటిదాకా అక్కడ తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నాడు. సరే, ఆయన సీట్ త్యాగం చేశాడు, పవన్ కళ్యాణ్ గారికి సీట్ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిచేశారు. అక్కడ ఆ నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆల్రెడీ మన జనవరి ఫస్ట్కే కోడి పందాలు ఆడేశారు అక్కడ. ఆ వీడియోలన్నీ కూడా వచ్చినాయి పిఠాపురం నియోజకవర్గంలో. ఇప్పుడు మరి నాదెండ్ల మనోహర్ గారు తెనాలి నియోజకవర్గంలో ఇలాంటివన్నీ చేయడానికి వీల్లేదని చెప్పి అక్కడ బరులు దున్నించేశారని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ పిఠాపురంలో ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు కోడి పందాలు ఆడారు. మరి వీటి మీద స్పందిస్తారా పవన్ కళ్యాణ్ గారు, స్పందించరా చూడాలి. సరే, ఇవి ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే అన్నిటికన్నా ముఖ్యం అన్నిటికన్నా ముఖ్యంగా కాకినాడ రూరల్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ఇప్పుడు ఈ మాట వినాలి, లేదంటే ఎవరన్నా ఆయన దగ్గరికి చేరేస్తున్నది మంచిదే. కాకినాడ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కోడి పందాలు జరిగినాయి. మరి అక్కడ జనసేన ఫ్లెక్సీలు కూడా పెట్టారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు వేసి ఫ్లెక్సీలు పెట్టారు, పంతం నానాజీ గారి ఫోటోలు వేసి ఫ్లెక్స్ ఫ్లెక్సీలు పెట్టారు. అవన్నీ పెట్టి ఒక మూడు ఎకరాల్లో సుమారుగా అక్కడ కోడి పందాలు నిర్వహించారు, మూడు ఎకరాలు. పైగా అది కూడా కాకుండా ఇది ఇది ఎవరు ఆధ్వర్యంలో చేరిందంటే కొత్తగా పార్టీలో చేరాడు అంటే ఒక ఆయన జనసేన పార్టీలో కొత్తగా చేరాడు. ఆయన పుల్లా పుల్లా శ్రీరాములు. ఈ పుల్లా శ్రీరాములు అనే ఆయన అక్కడ లోకల్గా బరి నిర్వహించిన ఆయన ఆయన పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ఈయన నిర్వహించాడు, పుల్లా శ్రీనివాసులు గారు. మరి పుల్లా శ్రీనివాసులు గారిని, పంతం నానాజీ గారిని, ఎమ్మెల్యే పంతం నానాజీ గారిని మరి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా చేయరా, ఇది చెప్పాలి. పైగా ఈ బరి కూడా ఎక్కడుందో తెలుసా? భావనారాయణ స్వామి టెంపుల్ ఆలయం పక్కనే ఈ పందెం బరి ఏర్పాటు చేశారు. ఆలయం పక్కనే ఈ పందెం కోడి పందాల బరిని ఏర్పాటు చేసి ఈ పందాలు నిర్వహించారు. పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో పుల్లా శ్రీరాములు అనే ఆయన ఇదంతా కూడా ఆర్గనైజ్ చేసి చేశాడు అనేది టీవీల్లోనే వచ్చింది. ఆల్రెడీ ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి, టీవీల్లో వచ్చినాయి. మరి ఎమ్మెల్యే పంతం నానాజీ గారి మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటారు? ఆయన్ని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే పంతం నానాజీ గారు ఇంతకు ముందే ఆల్రెడీ ఆయన ఒకసారి కొంచెం దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళ మీద ఇష్టరాజ్యంగా మాట్లాడారు, పరుష పదాలతో మాట్లాడారు, అవమానకరంగా మాట్లాడారని అప్పుడు ఆయనకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఆయనతో క్షమాపణ చెప్పించడం జరిగింది. ఇప్పుడు ఇది మా విధానపరమైన నిర్ణయం, ఈ కోడి పందాలు నిర్వహించడం విధానపరమైన నిర్వహించడానికి వీల్లేదు, ఇది మా విధానపరమైన నిర్ణయం అని చెప్పిన తర్వాత కూడా స్వయంగా ఎమ్మెల్యేగా ఉన్న పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ఆయన నియోజకవర్గంలో మొత్తం కోడి పందాలు జరిగినాయి. ఇప్పుడు దీని మీద పంతం నానాజీ గారిని ఇప్పుడు ఎలాగైతే కంకిపాడు దగ్గర పెనమలూరు నియోజకవర్గంలో మొవ్వా గోపాలకృష్ణ గారిని ఎలాగైతే సస్పెండ్ చేశారో పంతం నానాజీ గారిని కూడా అలాగే సస్పెండ్ చేస్తారా చేయరా పవన్ కళ్యాణ్ గారు? దీని మీద కూడా పార్టీకి కానీ లేదంటే ప్రజలకు కానీ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పార్టీ తరఫున అధ్యక్షుడిగా ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఏతావాత చూసుకుంటే ఏంటంటే ఇది అసలు రాజకీయాలు వేరు, అలాగే మామూలు ప్రజల్లో ఉన్న ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు వేరు. వీటిని వాటిని ముడిపెడితే ఏంటంటే చాలా ఇబ్బందులు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారి మాట ఇప్పుడు దాకా అందరూ వింటున్నారు. ఆయన కూర్చో అంటే కూర్చుంటున్నారు, నుంచో అంటే నుంచుంటున్నారు. మరి అలాంటిది కోడి పందాల విషయం తీసుకున్నప్పుడు అసలు మిమ్మల్ని ఎక్కువగా అభిమానించి మిమ్మల్ని గెలిపించింది గోదావరి జిల్లాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మిమ్మల్ని గెలిపించారు, ఆ ప్రాంతం వాళ్ళంతా. మరి పవన్ కళ్యాణ్ గారు ఇది మా విధానపరమైన నిర్ణయం, ఈ కోడి పందాలు నిర్వహించడం మేము చేయడానికి వీల్లేదు అని చెప్పి హుకుం జారీ చేసిన తర్వాత కూడా అనేక వందల వేల మంది జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా కోడి పందాల్లో పాల్గొన్నారు. కోడి పందాలు వేసిన వాళ్ళు ఉన్నారు, కోడి పందాలు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇన్ని వందల వేల మంది మీద కూడా చర్యలు తీసుకోగలరా పవన్ కళ్యాణ్ గారు అనేది ఒకసారి ఆలోచించాలి. తమిళనాడులో జల్లికట్టు మీద ఇలాగే నిషేధం విధిస్తే ఆఖరికి సుప్రీంకోర్టు చెప్పినా కూడా ప్రజలు వినల. ఎట్టి పరిస్థితుల్లోనూ జల్లికట్టు నిర్వహించి తీరాల్సిందే అని పట్టుబట్టి కూర్చుని అది మా సాంప్రదాయం సంస్కృతిలో భాగం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆ పోరాటం చేసి మరీ దాన్ని సాధించుకున్నారు. అందువల్ల రాజకీయ పార్టీలు కానీ కోర్టులు కానీ కొన్ని విషయాల్లో జోక్యం చేసుకోవచ్చు, కొన్ని విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కొన్ని విషయాల్లో జోక్యం చేసుకున్నా కూడా మాట చెల్లదు. సుప్రీంకోర్టు లాంటివి కోర్టులు ఏవో చెప్పిన అయ్యప్ప స్వామి విషయం, గుడి సంబంధించిన విషయంలో ఎవడెవరో కోర్టులో వేసి ఏదో చేసి చెప్పినాయి, ఆడవాళ్ళని అనుమతించాలి ఇలా ఏవో చెప్పినాయి. అక్కడ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం అక్కడ ఆడవాళ్ళకి అనుమతి లేదు. కొన్ని కొంత ఏజీ ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి అనుమతి ఉంది, ఒక యాభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి అనుమతి ఉంది, ఈ మధ్యలో వాళ్ళకి అనుమతి లేదు. మరి దాన్ని ఏమన్నా రోజు అక్కడికి మహిళలు వచ్చేలాగా చేయగలుగుతున్నాయా కోర్టులు?
కాబట్టి ఏంటంటే కొన్ని విషయాల్లో జోక్యం చేసుకోవచ్చు, కొన్ని విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. రాజకీయంగా రాజకీయ పార్టీలు రాజకీయంగా చూడాలి తప్ప ప్రజల సంస్కృతి సాంప్రదాయాల విషయంలో జోక్యాలు ఎందుకు? జోక్యం చేసుకుంటే కొన్ని మాట నిలబడుతుందా? ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అదల్లా జనసేన నాయకులు కార్యకర్తలు చేస్తున్నారు. ఇప్పుడు చేశారా? చేయలేదు. చిన్న చిన్న కార్యకర్తల సంగతి వదిలేయండి, ఎమ్మెల్యేలే చేయలేదు, ఎమ్మెల్యేలే ధిక్కరించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆయన మీద ఎవరి మీద చర్యలు తీసుకున్నారని అంటున్నారు, ఏదో ప్రెస్ నోట్ వచ్చింది అంటున్నారు. మరి పంతం నానాజీ లాంటి ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుని సస్పెండ్ చేస్తారా? ఇలా ఎంతమందిని సస్పెండ్ చేస్తారు? తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేని సస్పెండ్ చేస్తారా? అతనైతే ఆడలేదు, కానీ ఇది సంక్రాంతిలో భాగం అని ఆయన చెప్పాడు, టీవీ కెమెరాల ముందు చెప్పాడు. మరి ఆయనేమో సంక్రాంతిలో భాగం అంటున్నాడు, మీరేమో అసలు ఇది మా మా పార్టీకి వ్యతిరేకం అని అంటున్నారు. ఏంటి కాంట్రడిక్షన్ ఏంటి? మీరు అది మా పార్టీకి వ్యతిరేకం అని చెప్పిన తర్వాత పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో అన్ని చేశారు, ఇక్కడ ఫ్లెక్సీలను పెట్టారని అతన్ని సస్పెండ్ చేశారు ఎవరినో, మువ్వా గోపాలకృష్ణ. అక్కడ కూడా పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో నడిచిన వాటిలో కూడా అలాగే పెట్టారని చెప్పి టోటల్గా టీవీలన్నింటిలో వచ్చిన ఆ ఫ్లెక్సీలు కూడా చూపించారు. పవన్ కళ్యాణ్ గారి బొమ్మలు ఉన్నాయి, పంతం నానాజీ గారి బొమ్మలు ఉన్నాయి, అక్కడ స్థానిక నాయకులందరి బొమ్మలు ఉన్నాయి. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోగలుగుతారా? కాబట్టి ఏంటంటే ప్రజల సంస్కృతి సాంప్రదాయాల విషయంలో రాజకీయ పార్టీలు అతిగా జోక్యం చేసుకుంటే కనుక మాట నిలబడదు. మీరు ఏదైనా చెప్పినా కూడా వినరు ప్రజలు. రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. నాయకులు, పెద్ద నాయకులు ఎవరైనా సరే, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇప్పుడున్న పురంధరేశ్వరి గారు అవ్వచ్చు, ఇంకా అంతకుముందున్న రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, ఇంకా అంతకుముందున్న ఎన్టీ రామారావు గారు అవ్వచ్చు, ఇంకా మీ పాత నాయకులు ఎవరైనా, రాజకీయ నాయకులు పార్టీలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి వందల సంవత్సరాల నుంచి వస్తున్నవి. వాటి కోసం రాజకీయ పార్టీల వాళ్ళు ఏదో చెప్పారు కదా అని ప్రజలు ఆ సంస్కృతి సాంప్రదాయాలను వదులుకోరు. ఇంకొకటి ఏంటంటే, నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అందరూ హిందువులందరూ సంతోషించారు. అట్లాంటి సందర్భంలో హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఉన్న కోడి పందాల విషయంలో పార్టీ పరంగా ఇంత నిర్ణయం తీసుకోవడం, వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఆడకుండా ఉండొచ్చు, వాటికి దూరంగా ఉండొచ్చు, అది వేరే విషయం. పార్టీ పరంగా నిర్ణయం తీసుకుని ఆ సస్పెన్షన్లు కూడా చేస్తే ఎంతమందిని సస్పెండ్ చేసుకుంటూ వెళ్తారు? ఇంక కొన్నాళ్ళు పోతే ఇప్పుడు ఈ మీ జనసేన పార్టీ తరఫున ఈ నిర్ణయం తీసుకున్నారు, ఇంకొక ఇంకొక పార్టీ ఏదో వస్తుంది, ఇంకొక పార్టీ వచ్చి మేము మాంసాహారం తింటాం, మా పద్ధతి మా పార్టీకి వ్యతిరేకం అంటారు. అందరూ మాంసాహారం తింటాం మానేస్తారా? లేదా శాకాహారం తింటాం మా పార్టీ పద్ధతికి వ్యతిరేకం అంటారు, శాకాహారం తింటాం మానేసి అందరూ మాంసాహారం మొదలెడతారా? అందువల్ల ఎందులో జోక్యం చేసుకోవాలి, ఎందులో జోక్యం చేసుకోకూడదు అన్న దాని మీద ఆలోచించి పార్టీలు నిర్ణయం తీసుకోవాలి.
కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీ కానీ ఈ కోడి పందాలు లాంటి సాంస్కృతిక సంబంధించిన విషయాల్లో, సంస్కృతి సాంప్రదాయాల విషయంలో ఎంతవరకు జోక్యం చేసుకోవచ్చు, ఎంతవరకు జోక్యం చేసుకోకూడదు అన్నది ఆలోచించే నిర్ణయం తీసుకుంటే మంచిది. లేకపోతే మాట నిలబడదు. ఇప్పుడు ఏమైంది, జనసేన పార్టీ తరఫున నిర్ణయం తీసుకున్నారు, ఏమైంది, నిలబడింది ఏమన్నా? అందరూ కొన్ని వందల వేల మంది జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ ఆడేశారు కోడి పందాలు. ఏమైంది మాట? పవన్ కళ్యాణ్ గారి మాట ఏమైంది, పార్టీ మాట ఏమైంది? అందుకే అడుగుతున్నా, నిజంగా మీరు అంత సీరియస్గా ఉంటే పంతం నానాజీ గారి మీద చర్యలు తీసుకోండి. ఇది సంస్కృతిలో సంక్రాంతిలో భాగం అని చెప్పిన బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద చర్యలు తీసుకోగలుగుతారా? ఇవన్నింటినీ ఆలోచించి రాబోయే రోజుల్లో అయినా జనసేన పార్టీ విధానాలు ఎలాగ ఉండాలి అన్న దాని మీద ఒక సరైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళాలి తప్ప ఇలా నిలబడని, ప్రజల్లో ఆదరణ దక్కని నిర్ణయాలు తీసుకుని మాట దక్కకుండా పోయే పరిస్థితి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తీసుకోకుండా ఉంటే బాగుంటుందని చెప్పి అందరం ఆశిద్దాం. సరే, ఇప్పుడు నా ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరన్నా నన్ను విమర్శించే వాళ్ళు ఉంటే ఈ విమర్శించే వాళ్ళు నన్ను విమర్శించడానికన్నా ముందు పంతం నానాజీ గారి మీద చర్యలు తీసుకునేలాగా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చర్యలు తీసుకోండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదో మేము పవన్ కళ్యాణ్ భక్తులను అని చెప్పి ఏదో తిట్టిపోస్తే దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. మంచి కోసం చెప్పిన మాట. ఇవాళ ఒక పవన్ కళ్యాణ్ గారి పాట ఒకటి రిలీజ్ అయింది హరిహర వీరమల్లులో, వినాలి మంచి మాట వినాలి అని. హరిహర వీరమల్లు చేతు పాట మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి అని. అందువల్ల మాట వినాలి, మంచి మాట వినాలి. మీరు సినిమాల్లో చెప్తే మాత్రమే కాదు, ఎవరైనా మీ పార్టీ కోసం, మీ మంచి కోసం ఎవరైనా ఒక మంచి మాట చెప్తే వినాలి. మాట వినాలి, మంచి మాట వినాలి. వింటారా వినరా? జనసేన పార్టీ ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఇష్టం, అభిమానులు ఇష్టం. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time political Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.